ఉమ్,
ఇప్పుడు మొదటి విడత నుంచి చూడండి.
ఉమ్,
ఏమంటే ఈవీఎంస్ మీట నొక్కితే రిజల్ట్స్ వస్తాయి, అందుకోసం గాను మేము ఈవీఎంసే కౌంట్ చేస్తాం, వీవీప్యాట్స్ కౌంట్ చేయమని కదా ఈసీ చెప్పింది, ఎలక్షన్ కమిషన్ సుప్రీంకోర్టులో చెప్పింది, అంతే కదండి.
ఉమ్,
మరి నువ్వు మీట నొక్కితే నీకు ఎన్ని ఓట్లు తెలిసిపోయేటప్పుడు నీకు పోలింగ్ అయిన తర్వాత ఎన్ని ఓట్లు పోలయ్యో చెప్పటానికి వారం పది రోజులు ఎందుకు పడుతుంది ప్రతి విడత తర్వాత? మొదటి విడత రెండో విడత పోలింగ్ అయినాక నువ్వు ప్రకటిస్తావా?
ఉమ్. ఎందుకు అది దీని మీద చాలా చర్చ నడుస్తుంది.
ఒకటి. రెండోది వాళ్ళు ఏమన్నారు,
ఈసీ ఎందుకు అంత లేట్ చేస్తుంది?
ఈసీ ఈసీ ఏమన్నారు, ప్రతిసారి పోలింగ్ అయిపోయిన మరుసటి రోజు మేము ఇంటర్వ్యూ పెట్టి మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తాము, ఎన్ని ఓట్లు పోలైనాయో చెప్పేస్తాం అన్నారు.
ఎందుకు ఉమ్, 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 ఉమ్,
జరగలేదు, ఇప్పటి వరకు ప్రెస్ మీట్ లేదు. ఎందుకని చెప్పలేకపోతున్నావు?
ఉమ్,
ప్రశ్న, ఎందుకు చెప్పలేకపోతున్నావు? నువ్వు చెప్పిన యంత్రమే కదా, నువ్వు మెషిన్ డిజిటల్ ఈ కదా మాకు చెప్పే కథలో. డిజిటలైజేషన్ అయిపోయాయి ఇండియా పదేళ్లలో. మరి డిజిటలైజేషన్ అయిపోయిన తర్వాత నీకు వారం రోజులు పది రోజులు ఎందుకు పడుతుంది? అది కూడా ఏడు విడతల ఎన్నికలు పెట్టిన తర్వాత కూడా నీకు పోని ప్రతిసారి ఏమవుతుంది, ఈ సాయంత్రానికి పోలైని ఒకటి అర శాతం ఒక శాతం, ఎక్కువలో ఎక్కువ రెండు శాతం తేడా వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఏది నేను చెప్తుంది, మనం పేపర్ల మీద గుద్దినప్పుడు సంగతి చెప్తున్నా.
ఉమ్,
అప్పుడు కూడా ప్రతి మీరు ఎలక్షన్స్ చూడండి.
ఉమ్,
ఇప్పుడు నేను ఎనభై మూడు ఎలక్షన్స్ నుంచి మొదలుపెట్టి చూస్తున్నా నేను ఎలక్షన్స్, అంటే దాదాపుగా నలభై ఏళ్ళు.
ఉమ్,
ఎనిమిది ఎలక్షన్స్ వేసుకో, తక్కువలో తక్కువ, మా పార్లమెంటు, అసెంబ్లీ, మండలం, పంచాయతీలు అన్నీ లెక్క పెట్టుకుంటే ఇంకా అనేకం ఉంటాయి.
ఉమ్,
కానీ పార్లమెంట్ లెక్క వేసుకున్న ఐదేళ్ల చొప్పున ఎనిమిది ఎలక్షన్స్. ఈ ఎనిమిది ఎలక్షన్స్లో ఇది ఇది వదిలేయండి, ఏడు ఎలక్షన్స్లో పోలింగ్ అయిపోయిన తర్వాత పేపర్ మీద గుద్దినప్పుడు కూడా, బ్యాలెట్ మీద గుద్దినప్పుడు కూడా మీరు చూడండి, ఆ పోలింగ్ అయిపోయిన మరుసటి రోజు ఎలక్షన్ కమిషన్ తనంతట తనుగానే డిక్లేర్ చేస్తుంది ఎంత పోలింగ్ పర్సెంట్ అయింది అని.
ఉమ్,
ఆ election officer, district election officer announce చేస్తాడు. ఈ ఫిగర్స్ అన్ని స్టేట్ ఎలక్షన్ కమిషన్కి వెళ్తే వాళ్ళు అనౌన్స్ చేస్తారు, సెంట్రల్ అనౌన్స్ చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు నీ డిజిటలైజేషన్ కదా, అంత టైం పట్టకూడదుగా. ఏం బాధ వస్తుంది నీకు అంటే ఖచ్చితంగా మా హిందీలో చెప్పాలంటే దాల్ మే కుచ్ కాలా హై, అంటే ఏదో తేడా ఉంది.
ఉమ్,
ఏం తేడా లేకపోతే ఇది తేడా ఉందని నేను ఎందుకు అంటున్నాను చూడు, ఎక్కువలో ఎక్కువ నీకు తేడా వస్తే చెప్పాను కదా అర పర్సెంట్ రెండు పర్సెంట్ మ్యాక్సిమం.
ఉమ్, ఉమ్,
నీకు మొదటి విడతకి పదకొండు రోజుల తర్వాత నువ్వు అనౌన్స్ చేస్తే ఒక్కొక్క చోట ఆరు పర్సెంట్ నుంచి పదకొండు పర్సెంట్ తేడా వస్తుందండి పోలింగులో.
ఉమ్, ఆరు నుంచి పదకొండు.
నాకు పదకొండు నలభై ఆరు శాతం పోలింగ్ అయిన చోట నీకు యాభై ఎనిమిది శాతం పోలింగ్ మరుసటి రోజు చూపించినావు నువ్వు.
ఉమ్, ఉమ్,
ఎట్లా ఇంత తేడా ఏంటి అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో డెబ్బై వేల నుంచి లక్ష ఓట్లు తేడా వస్తే ఏమంటే ఎలక్షన్స్లో ప్రతి ఓటు కౌంట్ అవుతుంది. ముఖ్యంగా యాంటీ వేవి మోడ్ ఉన్నప్పుడు, యాంటీ modi వేవ్ ఉన్నప్పుడు ప్రతిపక్షాలకు సంబంధించిన రెండు వేలు మూడు వేలు మార్జిన్తో గెలిచిన పార్లమెంట్ సీట్లు ఎన్ని లేవు?
ఉమ్,
ఉన్నప్పుడు మార్జిన్లు తక్కువైనప్పుడు నీకు ఒక్కసారిగా అరవై వేలు డెబ్బై వేలు లక్ష ఓట్లు ఒక్కొక్క నియోజకవర్గానికి తేడా వస్తే ఏమనాలి దాన్ని?
ఉమ్,
మనం ఏం అర్థం చేసుకోవాలి? దీని వెనకాల ఏదో జరుగుతుందనే అనుమానం రావడంలో ఏమన్నా అసమంజసం ఏమన్నా ఉందా?
ఉమ్, ఉమ్,
కాదు కదా. ఇది మొదటి విషయం. రెండో విషయం ఈవీఎంస్కి సంబంధించి. రాయబరేలీలో ఈవీఎంస్ మొరాయిస్తే, ముంబైలో ఎక్కడైతే శివసేన స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నాయో ఆ పోలింగ్ బూత్స్ అన్నింటిలో ఎర్ర టెండర్లు జనం నిలబడితే నువ్వు అరగంట కూడా ఒక ఓటేయు, స్లో ఓటింగ్.
ఉమ్, ఉమ్,
ఒక పద్ధతి కాదు నేను అంటుంది, రకరకాల పద్ధతులు అనుసరించారు.
ఉమ్,
అట్లనే సుప్రియా సూలే చెప్తుంది ఏమంటే వాళ్ళ పోలింగ్ ఎక్కడైతే ఇవి ఈవీఎంస్ పెట్టారో అక్కడ సీసీ కెమెరాలు పనిచేయట్లేదు, కరెంట్ పోయిందని, ఫార్టీ ఫైవ్ మినిట్స్ పోయిందని.
ఉమ్, ఉమ్,
ఎందుకు పోయింది, ఏం జరిగింది ఆ సమయంలో, ఎవరు చెప్పాలి, ఎవరు జవాబుదారి? ఈసీఏ కదా జవాబుదారి.
ఉమ్,
ఎలక్షన్ రద్దు చేయండి, మళ్ళీ నడపండి election, there is no other way, అంతే కదా.
ఉమ్,
కాబట్టి నీకు వీవీప్యాట్స్ కౌంట్, వీవీప్యాట్స్కి సంబంధించి కూడా మెషిన్లు జంప్ అవుతున్నాయని చెప్పి చూపించారు.
ఉమ్,
నేను అందుకనే అంటున్నా, ఈసీ ఈవీఎంస్ ఈ గోల్మాల్ లేకుండా ప్రజల అభిప్రాయం, నిజమైన ప్రజల అభిప్రాయం, యూపీలో ఓటర్ బయటపట్టలేదండి, నిజమైన ప్రజల అభిప్రాయం కనుక బయటకు వచ్చే లెక్కుంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు బీజేపీ గెలవడానికి అవకాశం లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే దక్షిణాదిలో కొత్త రాష్ట్రాలు వదిలేసేయండి, తెలంగాణ వదిలేసేయండి, కానీ మీరు ఉత్తరాది చూడండి. ఇప్పుడు నువ్వు కర్ణాటకలో ఓ గతంలో వచ్చిన సీట్ల కంటే ఎంత ముప్పై తొమ్మిది ఉన్నట్టున్నాయి, ఇరవై ఆరు, దాంట్లో సగం ఇవాళ పోనీ లెటస్సే పదమూడు సీట్లే కాంగ్రెస్ గెలిచింది అనుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పదమూడు సీట్లని మిగిలిన ఏ రాష్ట్రంలో, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఏ రాష్ట్రంలో కాంపెన్సేట్ చేస్తావో చెప్పు నాకు.
ఉమ్.
ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాంట్లో అదే కదా, నార్త్లో పోయి సౌత్లో కాన్సెప్ట్, నా సౌత్లో ఎక్కడ గెయిన్ అవుతుందో చెప్పు నాకు.
కంపన్సేట్. ఉమ్,
కనబడుతుంది ఎక్కడన్నా మీకు ఒక భాగం అంటే ఇది ఒక భ్రమని కల్పించటం, అంతకంటే ఏం లేదు.
ఉమ్,
మరి రాజకీయాల్లో కానీ ప్రజాభిప్రాయంలో కానీ ఏది శాశ్వతం కాదు. రాజుల కిరీటాలు మన సత్యహరిశ్చంద్ర పద్యం చెప్పినట్టు జాషువా, రాజుల కిరీటాలు నేలలో కలిసిపోతాయి.
ఉమ్.
అందుకని ఎవరూ రాజు కాదు ప్రజాస్వామ్యంలో, ఎవరూ శాశ్వతం కాదు. ఈ ఇది ఒక భాగం. రెండో భాగం మీరు నార్త్కి వెళ్ళండి, నార్త్లో మాట్లాడదాం. నార్త్ ఈస్ట్, నార్త్ ఈస్ట్ మొత్తం కలిపి ఇరవై ఐదు సీట్లు, సెవెన్ సిస్టర్స్. ఇరవై ఐదులో గతంలో పదిహేను సీట్లు బీజేపీకి ఉన్నాయి. ఈసారి నీకు కంటెస్ట్ చేసే పరిస్థితి లేదు అక్కడ,
కానీ చాలా సీట్లలో కంటెస్ట్ చేయలేదు, కనీసం ప్రచారాన్ని కూడా పోలేదు ఆ ప్రాంతానికి.
పోలేదు, ఎందుకంటే మణిపూర్ అడుగుతారు కాబట్టి.
ఉమ్.
ఈసారి ఆసాంలో, ఆసాంలో ఇండియా గఠబంధను బహుశా ఏ రాష్ట్రంలో లేదు.
ఉమ్. ఉమ్.
అస్సాం గణ పరిషత్తు ఇండియా కూటమి కలిపి అందరికంటే ముందు సీట్ల ఒప్పందానికి వచ్చింది వాళ్ళు.
ఉమ్.
అందరికంటే ముందు ఆసాం వరకు ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక ప్రకటించింది వాళ్ళు, ఉమ్మడి క్యాంపెయిన్స్కి దిగింది వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ కంటే ముందు దిగారు.
ఉమ్.
కాబట్టి ఆసాంలో టోటల్ పదకొండుకు పదకొండు గెలిచింది. ఈసారి ఆ పరిస్థితి లేదు. మిగిలిన రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాలు నేను చెప్పక్కర్లా, మణిపూర్ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందని.
అసలు పోటీ కూడా చేయని పరిస్థితి ఉంది కొన్ని రాష్ట్రాల్లో.
కాబట్టి ఆ ఇరవై ఐదులో పదిహేను ఈసారి వచ్చే పరిస్థితి ఉందా బీజేపీకి? ఓ పెద్ద క్వశ్చన్ మార్క్.
ఉమ్. ఉమ్.